ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే సెప్టెంబర్ నెలలో కానీ అక్టోబర్ నెలలో కానీ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని ఆలోచిస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకోండి. మనకి సెప్టెంబర్ నెలలో ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఈ టైంలో స్వామివారికి కొన్ని రకాల దర్శనాలు అయితే రద్దు చేయడం జరిగింది. ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాలను కూడా చూడాలని అనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకోండి. అదేవిధంగా ఇదే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా మనకి దేవీ నవరాత్రులు రావడంతో, అంటే దసరా హాలిడేస్ కాబట్టి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో స్వామివారి యొక్క కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని మీరు తిరుమల వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి స్వామివారి యొక్క ఆతిథ్యాలు, అదేవిధంగా విఐపి లెటర్ల ద్వారా విఐపి బ్రేక్ దర్శనాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వీళ్ళకి సంబంధించి స్వామివారి యొక్క దర్శనాలు, అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్న వారికి సంబంధించి స్వామివారి యొక్క దర్శనాలు, వన్ ఇయర్ లోపున్న సంటి పిల్లలు, సంటి పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి స్వామివారి యొక్క స్పెషల్ దర్శనాలు కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా తొమ్మిది రోజుల పాటు తిరుమల కొండపైన స్వామివారి యొక్క సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఈ సందర్భంలో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ అధిక సంఖ్యలో ఉంటుంది కాబట్టి మనకి ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇందులో మనకి ప్రధానంగా సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మనకి సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున అంకురార్పణతో కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున ధ్వజారోహణ ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున గరుడ సేవ ఉంటుంది. అక్టోబర్ ఒకటో తారీఖున రథోత్సవం ఉంటుంది. అక్టోబర్ రెండో తారీఖున చక్రస్థానంతో ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాలు పూర్తిగా కంప్లీట్ అవడం జరుగుతుంది. దాని తర్వాత యథావిధిగా సీనియర్ సిటిజన్ సంబంధించి బట్టి స్వామివారి దర్శనాలు కానీ, అదేవిధంగా విఐపి బ్రేక్ దర్శనాలు కానీ, అదేవిధంగా మనకి వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇదే టైంలో మనకి ఈ బ్రహ్మోత్సవాల టైంలో స్వామివారికి కొన్ని రకాల దర్శనాలు అయితే శ్రీవారి భక్తులకి అందుబాటులో ఉన్నాయండి. అది కూడా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం, అదేవిధంగా తిరుపతిలో ఇచ్చేటువంటి ఉచిత ఎస్ఐడి టోకెన్ ద్వారా శ్రీవారిని కూడా మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే శ్రీవారికి సంబంధించి బట్టి మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. డోనర్స్ కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే విఐపీలు ఉన్నారో, అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా వీళ్ళే స్వయంగా వీళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇచ్చేటువంటి విఐపీ లెటర్లు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా ఈ పది రోజులు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా రద్దు చేయడం జరిగింది కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నించండి. మనకి తిరుపతిలో మూడు ప్లేసుల్లో స్వామివారికి ఉచిత ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం. ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రజెంట్ ఈ రోజు అయితే మనకి సాయంత్రం ఐదు గంటలకైతే టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు తోటి టోకెన్ అయితే తీసుకోవాలి. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. అదేవిధంగా బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా ఈ స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. మూడో ప్లేసు అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో రెండు రకాల స్వామివారికి దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే నడిచి వెళ్తున్నారో వీళ్ళకి కూడా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం ఐదు గంటలకైతే స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. అదేవిధంగా మనకి మిగిలిన రెండు ప్లేసుల్లో ఏ విధంగా స్వామివారి యొక్క ఉచిత ఎస్ఐడి టోకెన్స్ ఇస్తున్నారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనకి సాయంత్రం ఐదు గంటలకి భూదేవి కాంప్లెక్స్లో స్వామివారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎస్ఐడి టోకెన్స్ ఎవరైతే తీసుకుంటారో మీకు దర్శనం అన్నది ఆ రోజు ఉండదండి, తర్వాత రోజు అయితే మీకు కల్పించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మరొక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి దేవీ నవరాత్రులు అదేవిధంగా ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ శ్రీవారి యొక్క భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇచ్చేటువంటి ఎస్ఐడి టోకెన్ టైంలో కూడా టైం మార్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ డేట్లో మీరు తిరుపతి వెళ్తున్నారో టోకెన్ ఇచ్చేటువంటి టైం అనేది తెలుసుకుని మీరు ఆ టైంలో లైన్లో నుంచుని, అంటే ఒక గంట రెండు గంటల ముందు లైన్లో నుంచుని ఈ స్వామివారి యొక్క టోకెన్ తీసుకుని శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి దర్శన టోకెన్ లేకుండా కూడా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొంచెం టైం అన్నది ఎక్కువగా పడుతుందండి. ఈ బ్రహ్మోత్సవాల టైంలో అయితే సుమారుగా ఇరవై నాలుగు గంటల నుండి ముప్పై గంటలు ముప్పై నాలుగు గంటలు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఎవరైతే ఫ్యామిలీతో వెళ్తున్నారో, అంటే ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అదేవిధంగా చిన్నపిల్లలతోటి తిరుమల వెళ్తున్నారో ఈ డేట్లో మీరు చాలా జాగ్రత్తగా యాత్ర అన్నది ప్లాన్ చేసుకుని తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు కుదిరిన వాళ్ళు కూడా ఈ టైంలో అంటే ఈ డేట్లో మీరు స్వామివారి యొక్క దర్శనం అన్నది పోస్ట్ పోన్ చేసుకుని మీరు ఫ్రీగా ఉన్నటువంటి టైంలో మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఈ డేట్లో అంటే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన స్వామివారి యొక్క భక్తుల యొక్క సంఖ్య అధిక సంఖ్యలో ఉంటుంది. కాబట్టి ఆడవారితోటి, అదేవిధంగా ముసలి వాళ్ళతోటి, అదేవిధంగా చిన్నపిల్లలతోటి ఎవరైతే ఫ్యామిలీతోటి తిరుమల వెళ్తున్నారో మీరు కొద్దిగా ఇబ్బంది పడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు కుదిరితే మీ యొక్క ప్లాన్ అన్నది పోస్ట్ పోన్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళండి. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.